హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. KETHIREDDY VLOGS, నేను మీ కవిత అండి. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. సజ్జ సంకటి అండి. మనము రాగి సంకటి, జొన్న సంకటి ఎలా చేసుకుంటామో సజ్జ సంకటి కూడా అండి ఎలా చేద్దామో ఒకసారి చూపిద్దామండి. ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఒకసారి ఏంటి అనేది. ఓకే అండి, మనకి కావాల్సిన పదార్థాలు అండి. ఒక రైస్ ఒక బౌల్ అండి, ఒకటి సజ్జ పిండి అండి, కొంచెం నెయ్యి, కొంచెం ఉప్పు అండి. నేనేం చేశాను అంటే ఒక 2-3 అవర్స్ ముందు ఒక కప్పు, సేమ్ ఏ కప్ అయితే మెజర్ తీసుకున్నానో ఆ కప్తో నేను రైస్ నానబెట్టుకొని పెట్టుకున్నా అండి. దీన్ని మనం చేసుకుందాం ఒకసారి. ఓకే అండి, ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాం కదండి, బాండీ పెట్టుకుందాం. మనము ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్తో వాటర్ అండి నేను కొలిచి పెట్టుకున్నాను. 4 కప్స్ అండి వాటరు. ఇంకా ఎక్కువ, ఇంకా కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మనం ఇంకా కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అన్నం ఎంత మెత్తగా వస్తే ఆ సంకటి అంత బాగా వస్తుందండి. కొంచెం వాటర్ బాయిల్ అవనిద్దాం. ఒకసారి ఓపెన్ చేద్దామండి, చూద్దాం. మంచి ఇట్లా బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదండి. ఈ టైంలోనే కొంచెం ఉప్పు వేసుకుందామండి దానికి తగ్గట్టు. ఇది రాళ్ళ ఉప్పు వాడుతున్నా అండి నేను. మనం కర్రీ, చారు ఏదైనా తినొచ్చు దీంట్లో, కాబట్టి నేను కొంచెం దానికి తగ్గట్టే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేను. కొంచెం నెయ్యి వేస్తున్నాను అండి. నెయ్యి ఎందుకు అంటే మనకి అతుక్కోకుండా నీట్గా మంచిగా వస్తుందండి. మీరు ఎంత కావాలి అంటే అంత వేసుకోండి, వద్దు అనుకునే వాళ్ళు ఊరుకోండి. ఇష్టం అంటే కొంతమందికి నెయ్యి ఫ్లేవర్ అట్లా ఇష్టం ఉండదు కదా, అట్లా అని చెప్తున్నాను. ఈ వింటర్ సీజన్లో అట్లా ఇది చాలా మంచిదండి మనం తినడం వల్ల కూడా. ఎక్కువ మిల్లెట్స్ తీసుకోమంటున్నారు కదా డాక్టర్స్ కూడా, అదే చెప్తున్నారు కాబట్టి దానికోసమని ఇది చేస్తున్నా అండి. రైస్ అంటే ఎందుకు రైస్ లేకుండా కూడా చేసుకోవచ్చు మనము, కాకపోతే కొంచెం మనం రైస్ పీపుల్ కదండి, కొంచెం రైస్ అవసరం కదా అని కొంచెం యూజ్ చేస్తున్నా. అసలు తినకుండా ఉండలేని వాళ్ళు ఉంటారు కదా రైస్, దానికోసమని రైస్తో చేసి చూపిస్తున్నాను నేను మీకు ఈరోజు. కొంచెం ఇది బాయిల్డ్ అవుతే రైస్ వేద్దామండి దీంట్లో. వేరే యూట్యూబ్ వాళ్ళు కూడా మనకి ఒక మెసేజ్ పంపించారండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ కిచెన్ అంట వాళ్ళు కూడా. వాళ్ళ చాలా మనకి చాలా బాగా నచ్చాయని పెట్టారు వాళ్ళు. ఇంకోటి మనం పెట్టే వీడియోస్ కూడా చాలా ఈజీగా ఉన్నాయి, తొందరగా అయ్యేలాగా ఉన్నాయి, చాలా టెంప్టింగ్గా చూస్తుంటేనే నోరూరుతుంది అనేది వాళ్ళు పెట్టారండి. చాలా thank you అండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కిచెన్ వాళ్ళకి చాలా ధన్యవాదాలండి నా తరఫు నుంచి, మన ఛానల్ నుంచి. Thank you. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి.
అన్నం దాదాపు ఉడికిపోయిందండి. ఇంకా కొంచెం మెత్తగా అవుతే బాగుంటుందండి. దాదాపు అయిందండి, ఒక 2 మినిట్స్ ఇంకా. మనకి ఇది మెయిన్ అన్నం మెత్తగా అయితేనే టేస్ట్ ఉంటుందండి. అన్నం మెత్తగా లేకుండా గింజ గింజ అలా ఉంటే మాత్రం బాగోదండి ఇది. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెడదామండి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దామండి ఇది. ఓకే అండి, ఇగో ఇట్లా మెత్తగా అవ్వాలండి మనకు అన్నం. ఎంత మెత్తగా అయితే అంత బాగుంటుందండి. మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని నేను ఇందులో ఏమీ వేసి పట్టిలేదండి, ఓన్లీ సజ్జ పిండి. నేను కడిగి మొత్తం గాలిచ్చి కడిగి ఎండబోసి ఆరినాక పట్టించిన పిండి అండి. కొద్దిసేపు ఇట్లనే మూత పెడదామండి. ఇట్లే పిండి వేసేసాం కదండి దీంట్లో, ఇట్లనే 2 నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. ఒకసారి చూద్దామండి. ఓకే, బాగా కలపాలండి, ఇట్లా ఉండలేకుండా కలపాలి. మీరు ఇట్లా కలిపితే కలపలేను అనుకుంటే కొంచెం వాటర్లో కలుపుకొని కూడా వేసుకోవచ్చండి మనం, అట్లా కూడా బాగుంటుంది. ఓకే అండి, ఇంతే కలుపుతూ కలుపుతూనే ఉండాలండి. ఇది ఇద్దరికైతే కరెక్ట్ సరిపోతుందండి, నేను చేసిన క్వాంటిటీ అయితే ఇద్దరికి. ఓకే అండి, ఒక 2 మినిట్స్ ఉంచి నేను స్టవ్ కట్టేస్తాను ఇక. ఓకే అండి, గట్టిగా అయింది, బంద్ చేద్దామండి. ఇంకా మంచిగా కుక్ అయింది. ఓకే, బంద్ చేస్తున్నాను నేను స్టవ్. ఓకే అండి, టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. నేను టమాటా రసంతో తింటున్నా అండి, నెయ్యి టమాటా రసం. ఇది సజ్జ సంకటి అండి. చిన్నప్పుడు అందరం తినేవాళ్ళు, ఇప్పుడు చేయట్లేం కదా, అందుకే ఒకసారి చూపించాను. ఒకసారి టేస్ట్ చేద్దామండి ఎలా ఉందో. కాలుతుందండి, మంచిగా గొంతులోకి జారిపోతుందండి. మనకు రైస్ మెత్తగా ఉడికింది కదండి, చారుతో కదా, చాలా మెత్తగా ఉడికిపోయింది, మంచిగా ఉందండి, గొంతులోకి బాగా జారిపోతుంది. మనకు హెల్త్ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇట్లాంటి ఫుడ్ తిన్నాం అనుకోండి, కొంచెం హెల్దీ కదా, కొంచెం ఈజీగా డైజెషన్ అవుతుంది, ఇది బాగుంటుందండి. అందరూ చేసుకోండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ అండి.